నఖానాముద్యోతైః నవనళినరాగం విహసతాం కరాణాం తే కాంతిం కథయ కథయామః కథము మే. కయాచిద్వా సామ్యం భజతు కలయా హంత కమలం యది క్రీడా లక్ష్మీ చరణతలలాక్షారసచణం సమం దేవీ స్కందాద్విపవదన పీతం స్తనయుగం తవేదం నః ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం. యదాలోక్యాశంకాకులితహృదయో హాసజనకః స్వకుంభో హేరంబః పరిమృశతి హస్తేన झटिति. అమూతే వక్షోజౌ అమృతరసమాణిక్యకుతుపౌ న సందేహ స్పందో నగపతి పతాకే మనసి నః. పిబంతౌ తౌ యస్మాదవిదితవధూ సంగరసికౌ కుమారావద్యాపి ద్విరదవదన క్రౌంచదళనౌ వహత్యంబస్తంభే రమతనుజ కుంభ ప్రకృతిభిः సమారబ్ధాం ముక్తామణిభిः అమలాం హారలతికాం కుచావో గోబింబాధరరుచిభిः అంతఃసబలితాం ప్రతాపవ్యామిశ్రాం పురదమయితుః కీర్తిమివ తే. తవ స్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయః పారావారః పరివహతి సారస్వతమివ. దయావత్యా దత్తం ద్రవిడశిశురాస్వాద్య తవ యత్ కవీనాం ప్రౌఢానాం అజనికమనీయः కవయితా. హరక్రోధజ్వాలావళిభిः అవలీడేన వపుషా గభీరే తేనాభీ సరసి కృతసంగో మనసి జః. సముత్తస్థౌ తస్మాదచలతనయే ధూమలతికా జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి.
యదేతత్కాళిందీ తనుతరతరంగాకృతిశివే కృతే మధ్యే కించిత్ జనని తవ యద్భాతి సుధియాం విమర్దాతన్యోన్యం కుచకలశయోః అంతరగతం తనూభూతం వ్యోమ ప్రవిశదివ నాభిం కుహరిణీం. శిరో గంగావత్తః స్తనముకుళరోమావళిలతా కళావాలం కుందం కుసుమశరతేజోహుతభుజః రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధే గిరిశనయనానాం విజయతే. నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్లమజుషో నమన్మూర్తే నారీ తిలకశనకైస్తృత్యత ఇవ చిరంతే మధ్యస్య త్రుటితటినీ తీరతరుణా సమావస్థాస్తేన్నో భవతు కుశలం శైలతనయే. కుచౌ సద్యస్విజ్యత్తటఘటితకూర్పాసవిదురౌ కషంతౌ దోర్మూలే కనకకలశాభౌ కలయతా తనుత్రాతుం బంగాదలమితివ లగ్నం తనుభువా త్రిదానసం దేవి త్రివళిలవళీ వల్లివిరివా.